Hi friends, welcome back to my channel Monitha Creations. ఈరోజు వీడియోలోన అంటే మన చిన్నతనంలో ఆడుకునే ఆటలను ఉంటాయి కదా, కబడ్డీ, ఖోఖో ఇలాంటివన్నీ కూడా ఈరోజు వీడియోలో చూసేద్దామా. విలేజ్ బ్లాగ్స్ అనేవి వస్తాయి, కిచెన్ టిప్స్ వస్తాయి, ఇంకా విలేజ్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా వస్తాయండి. ఇవి ఇక్కడ ఇప్పుడు వినాయక చవితి వినాయక చవితి ఇంకా దుర్గా పూజల టైంలోన ఇలా విలేజ్లో అవుతే చిన్న చిన్న ఆటలు అనేవి జరుపుతూ ఉంటారు కదా. ఇవి చూసేటప్పుడు మన చిన్నతనం అనేది గుర్తుకొస్తుంది. అంటే ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇంకా ఉన్నాయి కూడా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది క్లిప్ చేయకుండా చూడండి, చాలా సరదాగా కూడా ఉంటుంది.
లేదు అవుట్ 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 దుబాయ్. మరే నెక్స్ట్ మళ్ళీ ముగ్గురు వచ్చేయండి. అవుట్ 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 అవుట్. నెక్స్ట్ ఎవరు వెళ్ళండి, నువ్వు వెళ్ళాము, నువ్వు వెళ్ళాలి, కూర్చో. దుబాయ్ వేసేది తాగుడు మాత్రం అవుతుంది. పాయింట్ లేదు, అవుట్. ఇది అన్ని ఎన్నిసార్లు అవుట్ అవుట్ అవుతుంది. క్లోజ్.
ఈ పిల్ల పెద్దదై చూడు.
మళ్ళీ అదే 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 అది పాయింట్ వచ్చి అదే దుబాయ్ వెళ్తుందేమో.
ఇటు చిన్నపిల్లలు అయిపోయినారు, ఇటు
Out out last platform hello
ఇటువైపు పెద్దోళ్ళు, ఇద్దరికి పెద్దోళ్ళు పెట్టేశారు.
out out out. మళ్ళీ ఎవరు వచ్చారు పై ఎవరు ఫస్ట్ నువ్వు వెళ్ళిపోయాము బయటికి, అదే మొత్తం అయిపోయింది. బయట బయట వెళ్ళిపోరు, బయట వెళ్ళిపో. అవుట్. నెక్స్ట్.